చెప్పండి తప్పలేదు ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే బీగుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రై నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్రా ఎల్ నా పిల్లలు పిల్ల అలాగే ఎవర్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారు అండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా పిల్లమన్నారు కదండి అంత గొప్పరా నువ్వు అరుడు ముందు లుబి వింట్రా అంటే నైట్ డ్యూటీ కదండి ఇంటి పబ్లిక్ లో పట్టుకొని నువ్వు నానా మాటలు అంటావే నేనే బాబు కూడా మంది వేసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికొస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లో వేసుకుని గుంజులు తీరే కుట్టుకున్నావా అసలు నిన్న అనాలే బంగారు లాంటి తప్పుడు మాట చేపించి మనసు దాడి చేసేందుకు ఎవరో డౌటాగేష్ మైకోలో తైవలని అత్తలు కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను గుళ్ళు తెలియలేదు శి గారు అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారట అల్లుడు గారు ఆఫీస్ లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని అతిపోక ముందే జాగ్రత్త పడు ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుకుంటా వట్టి వివరాలే కదమ్మా అసలు అయ్యగారికి గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కార్ ఆదుర్తిరావు గారి డెలివరీ ఎక్స్క్యూజ్ మీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్టెని వీడేంటి జస్టెనిట్ అని ఆస్ట్రేలియా లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారాభి మనం పైకాళ్ళతుందండి టైటానిక్ మీరేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు మా విజయ్ పిఎస్ అడ్రస్ కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక నీకు తెలియాలా ఎరా ఆ అమ్మాయిది కళాంస లాంటి నడకని ముంపు సొంపుల నడుమని దిగి దిగేను మనే కళ్ళని రుక్కు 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 రుక్కోని నీకు యా అమ్మో అష్టం నేను కొట్టినట్టే కొట్టావు ఈ పట్లని నీకు ఎవరు నేర్పారు బాబు నేనే నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి నా మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు అమ్మాయి గారు అయ్య గారు పర్సనల్ సెక్రటరీ ఉందండి ఏమి బ్యూటీ అండి మన కళ్ళు బ్రహ్మాండమైన నడువు ఆ నడకుందండి రజహంసలాగా ఓ రుపు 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 నాలుగు నాలుగేమి అదేమిటి ఏంటి నీ పెళ్ళానికి లేకపోయినా నీకైనా బుద్ధి అని చీవాట్లో పెట్టింది ఆ పిల్ల నీ అల్లుడు చాలా మంచివాడు వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఇంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి ఇల్లు చిలకాపురం పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపడుకోడు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతు కూడా మాలాగే నవల్ల పాలవదు అన్నాడా తరలతండి ఈ నవల్లో కాదు శాంతి తండ్రి నీ మొగుడు అబ్బో అబ్బో ఏం లేదు అనిత మా పక్కింటి జయరామ్ ఒక టైపిస్ట్ అమ్మాయితో ఫ్యాక్స్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ తో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్పు అనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ కి శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ కి శాంతికి గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనే కాని తనతో కాపురం చేయనని శాంతి పుట్టింటికి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం అన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పరుగాక చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని నీళ్లు పెట్టుకుని విష విశా వెళ్ళిపోయింది విజయ్ శాంతి విడిపోయిన విషయం చెప్పలేదేనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే క్లైమాక్స్ మొదలవుతుంటే అయ్యో ఇక్కడికి వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకే మాట్లాడాలి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పు ఉందా లేకపోయినా కారణం మాత్రం నేనే దానికి క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరు ఒకరు చేద్దామని వచ్చాను నన్ను నమ్మండి ఏమిటి నిన్ను నమ్మాలా కట్టుకున్న ముగ్గురు వదిలేసి పరాయి దాని ముగ్గురుతో కులుకుతున్న నిన్ను నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నిలువునా నరకాలి చిచి ఆడపుట్టుక పుట్టి తాటి ఆడదాని సంసారంలో నిప్పులు పోస్తావా అటు నీ ముగ్గురిని క్షోభ ఇటు నా కూతురు బతుకు నాప్నం చేసి ఏం తాగున్నావనే నీ బతుకు బతికెడ ఇగ బతుకు బతికే కన్నా ఇంద్రాల పడి చావే గడిపాయ్ నన్ను క్షమించకు విజయం ఈ కార్లు వరుసగా నా మీద ఎక్కించి చంపేయి అర్థం కావట్లేదు ఏం చెప్పంటావు విజయ్ అడిత శాంతినితో గొడవపడి పుట్టిటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు హరితతో చెప్పేశాడు నీతో మాట్లాడాలి నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అదేంటది కదా కొత్త మాట్లాడతాం కొత్త కొత్త విషయాలు ఆ శాంతి విషయం నీకు చెప్పలేదనేగా చెప్పడానికి నేనెవర్ని నువ్వంటే గొప్ప ఫ్రెండ్వి హెల్ప్ చేయడం సాక్రిఫైస్ చేయడం నీ ఒక్కరికే తెలుసు అలా అని కాదు నువ్వు నా ఈ కండిషన్ లో మా గొడవలు చెప్పి నిన్ను బాధ పెట్టడం ఇష్టం చెప్పలేదు అంటే నేను బాధపడతానేమోనని ఈ విషయాలు ఏవి నాతో చెప్పకుండా దాచేస్తారా ఇదే నా ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా నా స్నేహానికి అర్థం అయితే అర్థం చేసుకోవడం చారు మహాన్ బాబా చాను ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాలు భరించే ఓపిక నాకు లేదు అలిత అన్ని జీవితంలో నీకు కనిపించను

ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద చూపించండి ప్రతాప్